ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి మన సారులందరికీ, ప్లస్ వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆత్మీయ సమ్మేళనం 89, సారీ, 98-99 ఈ సమ్మేళనానికి నిజంగా నాకు తెలియని పిల్లలు అంటూ ఎవరు లేరు ఇక్కడ. నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ నాకు తెలిసిన పిల్లలు, నా చేతుల్లో తిరిగిన పిల్లలే ఉన్నారు. మగపిల్లలు మాత్రం దాదాపు 99% నా చేతుల్లోనే తిరిగిన, ఇప్పటికీ తిరిగిన వాళ్ళే ఉన్నారు. ఆడపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని పేర్లు పెట్టి గుర్తుపట్టలేం, కానీ అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ చేరడం, ఈ ఆత్మలన్నింటినీ ఒక చోట చేర్చడానికి ప్రయత్నం చేసినటువంటి ఈ ఆత్మలు కొన్ని ఉన్నాయి. ఆత్మలన్నింటినీ చేర్చినటువంటి ఆత్మలకు నా ప్రత్యేకమైనటువంటి వందనాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎస్, మీ ఆత్మలతో పాటు, మన ఆత్మలతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా శేషారెడ్డి ఆత్మ కూడా ఉంటుంది. ఎస్, ఈ ఆత్మ కూడా ఆనందిస్తుంది, సంతోషపడుతుంది. ఎందుకంటే ఇంత స్కూల్ కట్టించి వ్యర్థమైపోతుందేమో అనుకున్నటువంటి ఆ సమయాల్లో ఉన్నటువంటి కొంతమంది ఉంటారు. కానీ ఇక్కడ చదివిన ప్రతి ఒక్కరూ అన్ని రంగాలలో వారి వారి యొక్క స్థితిని బట్టి, వారి యొక్క నైపుణ్యాన్ని బట్టి వాళ్ళు అభివృద్ధి చెందడం అనేది చాలా మటుకు మంచి పరిణామమే. మీరందరూ నిజంగా నేను చెప్తున్నాను, మీరందరూ కూడా నాకు తెలిసినంత వరకు ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నారు. పిల్లలందరూ ఉద్యోగాల్లో ఉన్నారు, మంచి రంగాలలో, వ్యాపార రంగంలో ఉన్నారు. ఇంకా మీరు ఆడపిల్లలు కూడా, ఆయా పిల్లలు ఉద్యోగాల్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. నిజంగా ఇది సంతోషించదగినటువంటి పరిణామమే. కాబట్టి మీరందరూ ఇక్కడ చేరి సంతోషంగా ఉండడం మాకు కూడా ఎక్కడ లేని సంతోషం. నిజంగా ఇది ఎట్లా ఉందంటే ఒక పెళ్లి సందడి ఉన్నట్టుంది, పెళ్లికి వచ్చినట్టుగా ఉంది ఈ సందడి. నిజంగా మేము ఇంకా ఎప్పుడు మర్చిపోలేని స్థితి ఇది. ఇంత ప్రత్యేకంగా అందరినీ ఆహ్వానించడము, ఇంటికొచ్చి పిలిచిపోవడము. నేను అనుకున్నాను, ఊరికే నాకు ఫోన్ చేస్తే చాలరా, నాకేం చెప్పొద్దు, మీరు రావద్దండి అని ఊరికే చెప్పిన. కానీ వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ ఆహ్వాన పత్రిక ఇచ్చి ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పడము, నిజంగా వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరచడం తక్కువే, వ్యక్తపరచలేం కూడా.
ఇంకా మనం ఏం చేయలేం, ఖచ్చితంగా రావాల్సిందే, వస్తాం కూడా, వస్తామని చెప్పినాం. మన పిల్లలందరూ కూడా మంచి మంచి స్థాయిల్లో ఉండి ఆయా స్థాయికి తగ్గట్టుగా ఇంకా అభివృద్ధి చెందాలి, వాళ్ళు ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి. మీరు కూడా మీ పిల్లల్ని ఆ విధంగా పెంచండి. మాకు ఈ స్కూల్ వదిలిపెట్టి పోయిన తర్వాత ఈ స్కూల్ విలువ ఏంటో మాకు తెలిసిపోతుంది. నిజంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఎక్కడ లేవు. మేము చేసినటువంటి ప్లేసులలో ఇప్పుడు పైన కర్నూలులో చేస్తున్నాను నేను, కూర్చోడానికి సీట్లు కూడా లేవు, ఒక రూమ్ కానీ లేదు. ఎంత బాధపడుతున్నామంటే అంత బాధపడుతుంటాం. ఎందుకు వదిలిపెట్టి, అంత పెద్ద స్కూల్ను వదిలిపెట్టి ఇంత దూరం రావాల్సినంత అవసరం ఏమొచ్చిందబ్బా? ఇంకా 2 నాళ్ళు ఉంటే మేము కూడా రిటైర్డ్ అయిపోయే వాళ్ళమే కదా, అందులోనే రిటైర్డ్ అయితే మాకు మా జీవితం ధన్యత చెంది ఉండేది అనిపిస్తుంది ఇప్పటికీ కూడా. కానీ మీరంతా నన్ను బాగా తిట్టుకుని ఉంటారు, ఎందుకంటే ఆనంద్ సార్ అంటేనే తిడతాడు కొడతాడని. ఆ తిట్లు బడ్డు తిట్లు ఉంటాయి, భయంకరమైన తిట్లు ఉంటాయి. ఎస్, ఆ తిట్టించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి, సార్ మీరు తిట్టడము కొట్టడం వల్లనే మేము బాగున్నాం, ఈ స్థితిలో ఉన్నామంటే మీరు చూపించినటువంటి ఆ చొరవే సార్, మేము మీ మీద ఎటువంటి కోపం అయినా ఆ సమయంలో కోప్పడతాం, మేమే కోప్పడుతున్నాం. నాకు ఇంతకుముందు వెంకటస్వామి సార్ ఉన్నాడు, ఆయన ఏదో చెప్తుంటే నేను ఆయనను తిట్టుకునేటోడిని. ఆయన చెప్తూ ఉంటే నన్ను అడిగితే నాకు ఏం చెప్పడానికి రాదు, ఏముండ కొడుకు ఏదో ఒకటి నన్నే అడుగుతాడే అనుకునేటోడిని. అప్పుడు అనుకునేటోళ్ళం, అప్పుడు తెలియదు ఆ టీచర్ వాల్యూ యొక్క వాల్యూ ఏంటో మనకు తెలియదు. పెద్దగా అయిన తర్వాతనే మనకు ఆ విషయాలన్నీ తెలుస్తాయి. మీరందరూ కూడా మీ పిల్లలకు ఈ విద్యాబుద్ధులు నేర్పించి ఇంకా ముందుకు పిల్లలకు మంచి మోరల్ వాల్యూస్ నేర్పించండి. ఇప్పుడు ఉన్నటువంటి వాల్యూస్ సరిగా లేవు. సమాజంలో సంఘములో మనం బ్రతకాలంటే వాల్యూస్ ఖచ్చితంగా ఉండాలి, మోరల్ వాల్యూస్ ఖచ్చితంగా. పిల్లలకు నేర్పించే వాల్యూస్ ఏంటంటే అందరినీ ఒకరిని ఒక్కొక్కరు సహకరించుకుంటూ మంచితనంగా ఉండడం. ఇప్పుడు ఏ పిల్లోని సార్ చెప్పినట్టు ఆదినారాయణ సార్కు ఇప్పటి నుంచి ఎప్పుడైనా కానీ ఈ ఆర్డర్ ప్రకారం కాకుండా కింది నుంచి పిలిచండి. ఎందుకంటే మొదట ఆదినారాయణ సార్ అంతా చెప్పింటాడు, మాకు వచ్చే తలకలా ఏముండదు. అట్లా కాకుండా కింది నుంచి పిలిస్తే ఆదినారాయణ సార్కి ఏమి ఉండదు, అప్పుడు ఆయన ఏం మాట్లాడతాడో తెలుస్తుంది. ఎస్, అయినా కానీ మీరు పిల్లల్ని బాగా పెంచుకోండి. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కొట్టడానికి కానీ తిట్టడానికి, నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ, ఇక్కడ ఉన్నటువంటి బలము, ఇక్కడ ఉన్నటువంటి శక్తి నాకు అక్కడ లేదు. ఇది నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన ఊరు, నేను ఇక్కడ చదివిన ప్లేస్ ఇక్కడే కాబట్టి నాకు ఇక్కడ బలము ఎంత 1000 ఏనుగులంత బలం ఉండేది. ఇప్పుడు అక్కడికి పోతే ఎలుకలు సచ్చిన పీనుగా మాదిరి పడిపోయినా. ఎవరిని ఏమనలేము. ఏ పిల్లోని, చిన్న పిల్లోడు వాడిని ఏమనంటే ఏం సార్ అట్లా కొడతావు, ఊరి అబ్బా, ఏమనాలనో అర్థం కావడం లేదు. ఏ పిల్లోని అన్నా కష్టమే. అలాంటి పరిస్థితులు, సిచ్యువేషన్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్లో. చదివినోడు చదివినట్టు, చదవనోడు అంతే, ఇంకా మనం ఏం చేయలేం. కానీ మేం చెప్పినటువంటి చదువును నిరర్థకం కాకుండా మీరు వినియోగించుకొని ఈ స్థితికి వచ్చినందుకు మీకందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, జీవితంలో మీ పిల్లలు కూడా ఉన్నతమైన స్థితికి చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. అదేవిధంగా మన మధ్యలో సురేంద్ర.